మనుషులెవరూ కనిపించరు, కానీ మాటలతో మాయ చేసి మనందరినీ మంత్రముగ్ధుల్ని చేసింది రేడియో. అది మొన్నటి తరం వారికి ఒక్కగానొక్క ఎంటర్టైన్మెంట్ ఇచ్చిన సాధనం. ఇక ఆ తర్వాత వచ్చింది మన బుల్లితెర, అదేనండి టీవీ. బుల్లితెరలో ఎన్నో విషయాలు, ఎన్నెన్నో అద్భుతాలు చూడటానికి వీలుగా చేస్తుంది. ఇక విషయానికి వస్తే ఈ రోజు మనం మాట్లాడుకోబోయేది బుల్లితెరలో ఎంతగానో పేరు సంపాదించుకున్న ప్రముఖ హీరో గురించి. ఈయన మొదట్లో రేడియో టెలి సీరియల్స్ లో అడుగుపెట్టి ఆ తర్వాత డైలీ సీరియల్స్ లో కూడా తన ప్రత్యేకతతో ఆకర్షింపజేశారు. అదే క్రమంలో అతను టీవీ హీరోగా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా ఎన్నో సినిమాల్లో కూడా నటించారు. రేడియో ద్వారా అడుగుపెట్టి ప్రముఖ ఆర్టిస్టుగా ఎంతో పేరు సంపాదించింది ఎవరో కాదు, ఆయన పేరు జీడిగుంట శ్రీధర్. ఫ్రెండ్స్, మన ఛానల్ ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక శ్రీధర్ గారికి చిన్నప్పటి నుంచి కూడా నాటకాలంటే ప్రాణం. అందుకే అప్పటి నుంచి రేడియో ద్వారా చాలా నాటక ప్రదర్శనలు చేసేవారు. జీడిగుంట శ్రీధర్ గారి పేరు వినగానే చాలా మందికి ఇతనెవరో తెలిసిపోయి ఉంటుంది. అదే ప్రముఖ సాహితీవేత్త, రచయిత అయిన జీడిగుంట రామచంద్రమూర్తి గారి కుమారుడు. రామచంద్రమూర్తి గారు గొప్ప రచయిత. ఆల్ ఇండియా రేడియోలోని ఆ రోజుల్లోనే రచయిత మరియు సీరియల్స్ కు ప్రొడ్యూసర్ కూడా. తన చిన్న వయసులోనే సొంతంగా తెలుగు పత్రికలను నడిపిన వ్యక్తి. ఆ రోజుల్లోనే ఎంతో ప్రాచుర్యం పొందిన ఆంధ్రజ్యోతి, ఆంధ్రభూమి వంటి పేపర్లలో వేషాలు రాశారు. ఆయన రచనలకు అప్పట్లో మంచి గుర్తింపు పేరు ఉన్నాయి. ఆ గుర్తింపు పేరే ఈయనకు ఆల్ ఇండియా రేడియోలో రచయితగా ఉద్యోగం తెచ్చిపెట్టాయి. రామచంద్రమూర్తి గారు గతంలో ఇలా మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖలో ఉద్యోగిగా ఉన్నప్పుడు రేడియో కుటుంబ నియంత్రణ విభాగంలో స్క్రిప్ట్ రచయితగా, తరువాత నాటక విభాగంలో కార్యక్రమ నిర్వహణాధికారిగా పనిచేశాను. అప్పుడే దాదాపు నలభై నాటికల్ని, నాటకాల్ని రాసి ప్రసారం చేశాను. అలాగే ప్రయోక్తగా మల్లాది వెంకట కృష్ణమూర్తి, మందాకిని, ముదిగొండ శివప్రసాద్, అనుభవ మండపం, ఎండమూరి వీరేంద్రనాథ్, నిశ్శబ్దం నీకు నాకు మధ్య లాంటి ప్రముఖ రచయితల నవలలను రేడియో నాటకాలుగా ప్రసారం చేశాను. ఇక పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి ఓ ఏడాది పాటు మాటల కెరటాలు పేరుతో ప్రముఖుల పరిచయ కార్యక్రమం ప్రసారం చేశాను. దీన్ని అక్కినేని నాగేశ్వరరావు గారితో ప్రారంభించి సి నారాయణ రెడ్డి, గొల్లపూడి మారుతీరావు, గణేష్ పాత్రు, రాజనాల కాంతారావు, అంజలీదేవి, భానుమతి వంటి సాహితీ సాంస్కృతిక రంగాలకు చెందిన పలువురిని పిలిచి పరిచయం చేసేవాణ్ణి. ఈ రేడియో పుణ్యమా అని నాకు సినిమా రంగంలోనూ పనిచేసే అవకాశం దక్కింది. ప్రముఖ నిర్మాత దుక్కిపాటి మధుసూదన్ రావు గారు నిర్మించిన అమెరికా అబ్బాయి సినిమాకు నాతో కథ రాయించుకున్నారు. దుక్కిపాటి గారికి రేడియో వాళ్ళంటే ఎంతో అభిమానం. ఆ చిత్రానికి ప్రముఖ రేడియో ఆర్టిస్ట్ ఎర్రమనేని చంద్రమౌళి గారు మాటలు రాశారు. తరువాత ప్రశ్నకు బదులేది, పెళ్లిల్లోయ్ పెళ్లిళ్ళు అనే సినిమాలకు సంభాషణలు రాశాను. మరో మాయాబజార్, అమృత కలశం చిత్రాలకు సహ రచయితగా వ్యవహరించాను. బుల్లితెరలో బాగా ప్రేక్షకాదరణ పొందిన మనోయజ్ఞం సీరియల్కు నలభై ఎపిసోడ్లకు స్క్రిప్టు రాశాను. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఆకాశవాణి నుంచి పదవీ విరమణ పొందాక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఎలక్ట్రానిక్ మీడియాలో నన్ను రేడియో కార్యక్రమాలు చేయడానికి కోఆర్డినేటర్గా తీసుకున్నారు. అప్పుడే ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలకు ప్రచార చిత్రాలు, కథలు రాశాను.
రెండు వేల ఒకటి రెండు వేల మూడు మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు ఏర్పాటు చేసిన బాలల చలనచిత్ర రచనల కమిటీలో సభ్యుడిగా పనిచేశాను. నేను రాసిన కథల్లో కొన్నింటిని పుస్తక రూపంలో తీసుకొచ్చాను. ప్రేమకు మిగిలింది, గోదానం, అమూల్యం, నిన్నటి కొడుకు, అమ్మకో ముద్దు, జీడిగుంట రామచంద్రమూర్తి కథలు, వెండితెర సాక్షిగా, గుడిలో పువ్వు లాంటివి అందులో కొన్ని అంటూ ఎన్నో విషయాలను చెప్పుకొచ్చారు. ఇక అంతేకాదు, రెండున్నర గంటల సినిమాని గంటకు కుదించి రేడియోలో ప్రసారం చేసేవారు. తెలుగు సాహిత్యంలో ఈయన రాసిన కథలకి, నవలలకి మంచి డిమాండ్ ఉందని చెప్పవచ్చు. అలాంటి గొప్ప వ్యక్తి కుమారుడే జీడిగుంట శ్రీధర్ గారు. దూరదర్శన్లో ప్రసారమైన తులసీదళం అనే సీరియల్తో మొట్టమొదటిసారిగా బుల్లితెర హీరోగా దూరదర్శన్లో తెరంగేట్రం చేశారు. ఇక ఆ సీరియల్ దాదాపు ఐదేళ్లు ప్రసారమైంది. ఆ సీరియల్లో ఆయన నటనకు మంచి గుర్తింపు వచ్చింది. ఇక ఆ తర్వాత దూరదర్శన్లో ఎన్నో సీరియల్స్ లోనూ టెలి సీరియల్స్ లోనూ నటిస్తూ వచ్చారు. అప్పుడే మొదలైన ఈటీవీలో కూడా సీరియల్లో నటించే అవకాశం దక్కింది. ఈయన మొట్టమొదటిసారిగా పద్మవ్యూహం అనే సీరియల్లో నటించారు. ఇక ఆ సీరియల్ దాదాపు ఐదేళ్లు ప్రసారమై ఆయనకు నటుడిగా మంచి గుర్తింపును తెచ్చిపెట్టింది. అలా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి దాదాపు ఈటీవీలో ప్రసారమైన అన్ని టీవీ సీరియల్స్ లోనూ నటించారు. ఇప్పటికీ ఎన్నో సీరియల్స్ లో నటిస్తూనే ఉన్నారు. శ్రీధర్ గారు కేవలం సీరియల్స్ లోనే కాదు, సినిమాల్లో కూడా నటించారు. సపోర్టింగ్ క్యారెక్టర్స్ లో చిన్న చిన్న పాత్రల్లో దాదాపు వందకు పైగా సినిమాల్లో నటించారు. నిజానికి ఈయనకు సినిమాల్లో కంటే సీరియల్స్ ద్వారానే ప్రేక్షకులకు బాగా దగ్గరయ్యారని చెప్పొచ్చు. వంద సినిమాల్లో కనిపించారు అంటే ఇప్పటికే అందరూ ఇట్టే గుర్తుపట్టేయాలి. కానీ నిజానికి ఈయన నటించిన పాత్రలు ఏవి సినిమాల్లో పెద్దగా గుర్తు పెట్టుకోదగ్గవి కావు. అందుకే వంద సినిమాల్లో కంటే సీరియల్స్ లో కనిపించే శ్రీధర్ అంటే అందరూ ఇట్టే గుర్తుపట్టేస్తారు. శ్రీధర్ గారిలో ఉన్న మరొక విశేషం ఏంటి అంటే ఈయన డబ్బింగ్ ఆర్టిస్ట్ కూడా. ఎంతో మంది సినీ ఆర్టిస్టులకు తన గాత్రదానం చేసి డబ్బింగ్ చెప్పారు. టీవీ సీరియల్ ఆర్టిస్టుగా అప్పటి పద్మవ్యూహం సీరియల్ మొదలుకొని ఇప్పుడు జెమినీ టీవీ, మా టీవీ, ఈటీవీలో ప్రసారమవుతున్న భార్య, మనసు మమత, అత్తారింటికి దారేది వరకు అన్ని సీరియల్స్ లోనూ తన నటనతో మనలందరినీ అలరిస్తూనే ఉన్నారు. ఇక శ్రీధర్ గారి వ్యక్తిగత జీవితంలోకి వెళ్తే ఈయనకు ఇద్దరు పిల్లలు, ఒక కూతురు, కొడుకు. అంతేకాదు ఈయనకు ఇద్దరు అన్నలు కూడా ఉన్నారు. శ్రీధర్ అన్న కుమారుడు మన తెలుగులో పెద్ద స్టార్ హీరో. తన మొట్టమొదటి సినిమాతోనే స్టార్ ఇమేజ్ ను సంపాదించుకొని అమ్మాయిల గుండెల్ని కొల్లగొట్టారు. అంత క్రేజ్ సంపాదించుకున్న ఆ హీరో ఎవరో కాదు, హ్యాపీ డేస్ సినిమాతో స్టార్ హీరోగా తెలుగు తెరపై పరిచయమైన వరుణ్ సందేశ్. వరుణ్ సందేశ్ శ్రీధర్ గారికి స్వయాన అన్న కుమారుడు, కొడుకు వరుస అవుతారు. అంటే శ్రీధర్ గారు వరుణ్ సందేశ్ గారికి బాబాయ్ అన్నమాట. వరుణ్ సందేశ్ హీరోగా హ్యాపీ డేస్, కొత్త బంగారు లోకం, మరో చరిత్ర, పాండవులు పాండవులు తుమ్మెద, కుర్రాళ్ళు, ఎవరైనా ఎప్పుడైనా వంటి ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించారు. వరుణ్ సందేశ్ మాత్రమే కాదు, వరుణ్ సందేశ్ గారికి ఒక చెల్లెలు ఉంది. ఆమె పేరు వీణా సాహితి. ఆమె కూడా సినిమా రంగానికి చెందినవారే. నాని హీరోగా నటించిన అలా మొదలైంది అనే సినిమాలు పాటలు పాడి వాటిని రాసింది కూడా ఈమెనే. ఏది ఏమైనప్పటికీ వరుణ్ సందేశ్ కూడా పెద్ద ఫిల్మీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వారే. ఏది ఏమైనా ఎన్నో ఏళ్లుగా నటనే జీవితంగా సాగిపోతున్న శ్రీధర్ గారు అందరికీ స్ఫూర్తిదాయకమని చెప్పవచ్చు. ఇక ఆయన భవిష్యత్తులో ఇంకా ఎన్నో మంచి మంచి సీరియల్స్, సినిమాల్లో నటించి అలరించాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి శ్రీధర్ గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన SVR Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
మన SVR Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.